సాధారణంగా ప్రతి కూరలోనూ ఉల్లి, వెల్లుల్లి కామన్గా వాడుతూ ఉంటారు చాలామంది. వెల్లుల్లి గుండె ఆరోగ్యానికి మంచిదని చెబుతారు. ఇక ఉల్లి చేసే మేలు తల్లి కూడా చెయ్యదనే నానుడి ఉండనే ఉంది. ఈ క్రమంలోనే ఈ రెండింటిని కలిపి వాడటం మంచిదేనా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో నిపుణులు ఏం చెప్తున్నారో చూద్దాం. ఉల్లి, వెల్లుల్లి రెండిట్లోనూ anti fungal, anti bacterial, anti viral గుణాలు ఉంటాయి. ఇవి శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. కాబట్టి ఉల్లి, వెల్లుల్లిని కలిపి తీసుకోవడం మంచిదే అంటున్నారు నిపుణులు. అధిక రక్తపోటుతో బాధపడేవారు ఉల్లి, వెల్లుల్లిని కలిపి తింటే మంచి ఫలితం ఉంటుందంటున్నారు. అలా తినడం వల్ల కొంతకాలానికి ఈ సమస్య నుంచి విముక్తి లభించే అవకాశం కూడా ఉంటుందన్నారు. అంతేకాదు, మైగ్రేన్తో బాధపడుతున్న వారికి ఈ రెండు మంచి ఔషధాలుగా పనిచేస్తాయట. శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగినప్పుడు కూడా ఉల్లి, వెల్లుల్లి కలిపి తింటే మంచి ఫలితం ఉంటుందట. ఇవి కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచడమే కాకుండా శరీరంలో కొవ్వు పేరుకోకుండా అడ్డుకుంటాయని. ఉల్లి, వెల్లుల్లో విటమిన్ సి, బి, పొటాషియం పుష్కలంగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయంటున్నారు. ఈ సమాచారం మీ అవగాహన కోసం మాత్రమే. ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వైద్యులను సంప్రదించాలి.